పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ కోరించే ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి కూడా ఈ పోలీస్ స్టేషన్ చూసారని ఆలోచించండి ఒకసారి రూమ్ ఉంది సేఫ్టీ సెలవు ఇచ్చే విషయంలో కూడా ఇబ్బంది లేకుండా ఏంటప్పు చేసిన వాళ్ళ ఫ్యాన్ షాప్ కూడా యూస్ చేసారు అసలు వాళ్ళ మీద అన్ని రోడ్లు షేర్స్ ఉన్నారు అసలు తెనాల్లో నాకే కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది విలేకర్లే ఒకసారి లో నేచర్ ఏంటి వాళ్ళ కలుగా ఏంటి అని ఒకసారి చెక్ చేయండి ఒక ఫ్యాన్ అంటే ஏதாஸ்டார் డి ఆఫీస్ పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తకి బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్స్ఎస్ మాట్లాడడం మాటలే కదా ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో భవన్ ప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చొని శిరోమండనం చేస్తే మన రావు సిద్ధికి మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు పలకరించడం అంటే కులివెందమ్మాయిని చాలా టోటల్ గా హత్య చేస్తే మేము వెళ్తే మా అమ్మది ఎట్లా స్పీస్లు పెట్టారే మరి కులివెందు నాకు మీ ఇంటికి వెళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి గురించి కులాన్ని మతాన్ని రెచ్చకున్నడానికి మాత్రమే ఇలా తప్పు చేసిన వాడింటికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళకి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవాలి చదువుకోవాలి ఎందుకంటే